హలో ఆల్, లాస్ట్ టైం అయితే ఈ బొమ్మ గురించి చెప్పాను కదండి, కొత్తగా అయితే దర్శితకి పర్చేస్ చేశానని. ఇప్పుడైతే చాలా చక్కగా ఆడుకుంటుంది ఈ బొమ్మతో, తను మొత్తం వేస్తుంది. పిల్లలకి ఏం నేర్పించినా ఒక ఎనర్జీతో ఫేస్లో ఒక స్మైల్ని మెయింటెనెన్స్ చేస్తూ నేర్పించాలి. ఖచ్చితంగా వాళ్ళు నేర్చుకుంటారు. ఒకటి రెండు సార్లు చేయరు సరిగ్గా, మూడోసారి ఖచ్చితంగా చేస్తారు. ఓపిక పడి నేర్పించాలి. వాళ్ళు చేసిన వర్క్ కంప్లీట్ అయిపోయాక మంచిగా ఎంకరేజ్ చేయాలి. మా దర్శితకైతే మేము క్లాప్స్ కొడితే ఖచ్చితంగా మా అందరి చేత కొట్టించుకుంటుంది. ఇంట్లో ఎవరెవరు ఉన్నారో అందరినీ పిలిచి మరీ క్లాప్స్ కొట్టించుకుంటుంది. మనం నేర్పించడానికి ట్రై చేస్తాం, బట్ వాళ్ళు కూర్చోరు. మనం స్టడీగా ఉంచడం సరే, వాళ్ళు నిల్చోరు ఎక్కడున్ను. అలా అని మనం వదిలేయకూడదు. స్టిల్ అలా రోజు నేర్పిస్తుంటే ఖచ్చితంగా వాళ్ళు అలవాటు పడతారు. మనం చెప్పేది సరిగ్గా వినిపించుకోవట్లేదు అంటే మన వాయిస్ అనేది కొంచెం చేంజ్ చేసేసి మాట్లాడినా, మనం ఏం చెప్పినా కథ ఇంకేమైనా చెప్పినా సరే వాయిస్ చేంజ్ చేసేసి చెప్తే ఖచ్చితంగా వింటారు వాళ్ళు. ఇక్కడ చూడండి, దర్శిత ఫినిష్ చేసేసిందంట. ఆ స్మైల్ చూడండి, అసలు ఏదో సాధించాను అని. ఇంకా అదే పనిగా వాళ్ళు నేర్చుకో నేర్చుకో అని చెప్పకండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు రోజులో ఒక 5 నిమిషాలు వాళ్ళతో కేటాయిస్తే చాలు. ఇంకా మనం నేర్పించేటప్పుడు కూడా ఆకలి వేస్తున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, వాళ్ళకి నిద్ర వస్తుందనే టైం అప్పుడు ఇలా నేర్పిస్తే నేర్చుకోరు. వాళ్ళు అన్నీ పర్ఫెక్ట్గా కంప్లీట్గా ఉన్నాకనే నేర్పిస్తే నేర్చుకుంటారు. ఇక్కడ చూడండి, దర్శిత ఫినిష్ చేసేస్తుంది. మా మామయ్య బయట ఉంటే మా మామయ్య చేత కూడా చప్పట్లు కొట్టించేస్తుంది.